Welcome cluster beans, గోరు చిక్కుళ్ళు. మేమైతే వీటిని మొటిక్కాయలు అంటాం. ఇవాళైతే వీటితో సూపర్ టేస్టీగా ఫ్రై అయితే చూద్దామా. రైస్ మొత్తం ఈ ఫ్రైతోనే తినేస్తారులే, అంత బాగుంటుంది. చేయడం చాలా చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా, చలో. దానికోసం ముందుగా కావలసినన్ని గోరు చిక్కుళ్ళు అయితే తీసుకోవాలి. ఇవాళైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాల్ కేజీ గోరు చిక్కుళ్ళతో ఫ్రై చూద్దాం. తీసుకున్న గోరు చిక్కుళ్ళకి తలా తోక కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదా మీడియం సైజు ముక్కలుగా కానీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాక వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ చిక్కుళ్ళు మునిగే వరకు ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేశాక కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, స్టవ్ ఆన్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక విజిల్ రాగానే వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఈలోపు ఇందులోకి వేయడానికి సింపుల్గా చిన్న పొడి అయితే రెడీ చేసుకుందాం. పొడి కోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలు వేసుకోవాలి. ఇవి దాదాపు ఒక ఫోర్ స్పూన్స్ దాకా పల్లీలు అయితే ఉంటాయి. ఆ తర్వాత వీటిని ఒక ఎయిటీ పర్సెంట్ సగం వేగేదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, పల్లీలు ఈ విధంగా సగం దాకా వేగాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ ధనియాలు రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ వీటితో పాటు తీసుకున్న గోరుచిక్కుళ్ళకు సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవచ్చు. ఫైనల్గా ఈ ధనియాలు పల్లీలు బాగా వేగాయి అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఈ పల్లీలకు ఇష్టమైతే పొట్టు తీసేయచ్చు, లేదా అలాగే అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టు తీసేసుకున్నాను. పొట్టు తీసినా తీయకపోయినా బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న పల్లీలు ధనియాలతో పాటు ఒక ఆరు దాకా వెల్లుల్లి రెబ్బలను తొక్కతో సహా వేసుకోవాలి. ఒక ఐదు దాకా మీడియం సైజ్ కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక పల్లీలతో పాటు ఎండుమిర్చి వేయించుకున్నట్టయితే ఇక్కడ మిర్చి పౌడర్ను రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, సాల్ట్. ఇందాక చిక్కుళ్ళు వేయించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు ఎంత కావాలో అంత వాడుకొని మిగిలింది నెక్స్ట్ టైం ఫ్రై చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న ఈ పొడి పక్కన పెట్టి ఇందాక వన్ విజిల్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసిన కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసి చూద్దాం.
మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న గోరు చిక్కుళ్ళ నుండి నీళ్లు వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, ఉద్దిపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని ఆవాలు మొత్తం చిట్పట్లాడి ఈ ఉద్దిపప్పు కూడా వేగేదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. పోపు వేగింది అనుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఈ ఉల్లిపాయని లైట్గా రంగు మారే వరకు కానీ లేదా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కానీ ఎలా కావాలంటే అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇక్కడ వేయించుకోవచ్చు. ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కులు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఇందులోని తేమ పోయేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందాక కుక్కర్లో ఉడికించినప్పుడు ఈ గోరుచిక్కుళ్ళు సరిగ్గా ఉడకలేదు అనుకుంటే ఇక్కడ ఆవిరితోనే ఉడికేదాకా ఉడికించుకోవచ్చు. చూడండి, గోరుచిక్కుళ్ళ నుండి తడి మొత్తం పోయింది. ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకోవాలి. నేనైతే రైస్లో కలుపుకోవడానికి గ్రేవీ కావాలి కాబట్టి ఇక్కడ గ్రైండ్ చేసుకున్న పొడి మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇక్కడ పొడి అనేది మీ రుచిని బట్టి ఎక్కువ కావాలన్నా లేదా తక్కువ కావాలన్నా మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. పొడి వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక మూత పెట్టి ఈ మసాలాలోని ఫ్లేవర్స్ మొత్తం ఈ గోరు చిక్కుళ్ళకు పట్టేలా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించకుండా ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించాక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఉంటే ఫ్రెష్గా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ గోరు చిక్కుడు ఫ్రైని మసాలా ఎక్కువ వేసి రైస్లోకి, తక్కువ వేసి సైడ్ డిష్గాను చపాతీలోకి, రోటీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.